ప్రభువు నామానికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ఈ ఉదయకాలమున దేవుని సన్నిధికి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈ రోజు మనము లూకా సువార్త నుండి ఒక ప్రాముఖ్యమైన సత్యాన్ని ధ్యానించుకుందాం. ఇది మన జీవిత మార్గాన్ని మార్చగలదు. లూకా సువార్త 12:34లో యేసు ప్రభు ఇలా సెలవిస్తున్నారు, మీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే మీ హృదయము ఉండును. మిత్రమా, ఈ వాక్యము డబ్బు గురించి మాత్రమే చెప్పడం లేదు. ఇది మన ప్రాధాన్యతలను, మన ఆశలను, మన విలువలను గురించి మాట్లాడుతుంది. మన సమయాన్ని, శక్తిని, మనస్సును మనం దేనిపై కేంద్రీకరిస్తున్నామో అదే మన హృదయము అని ప్రభువు చెబుతున్నారు. బైబిల్లో నుంచి కొన్ని ఉదాహరణలు మనము చూద్దాం. జ్ఞానవంతుడైన సొలొమోను రాజు గురించి మనకు తెలుసు. దేవుడు అతనికి ఏమి కావాలో కోరుకోమన్నప్పుడు సొలొమోను సిరి సంపదలు, కీర్తి, దీర్ఘాయువు అడగలేదు. కానీ ప్రజలను పరిపాలించడానికి జ్ఞానాన్ని కోరుకున్నాడు. 1వ రాజులు 3:9. ఎందుకంటే అతని హృదయము దేవుని చిత్తం చేయడంలో, ప్రజలకు న్యాయం చేయడంలో ఆశ కలిగి ఉంది. ఫలితంగా దేవుడు అతనికి జ్ఞానాన్ని మాత్రమే కాకుండా అదనంగా ఐశ్వర్యమును, సిరి సంపదలను, కీర్తిని, శాంతిని కూడా ఇచ్చాడు. సొలొమోను ధనం దేవుని మహిమ కొరకు, ప్రజల మేలు కొరకు వాడబడింది. అతని హృదయం దేవుని యందు నిలిచి ఉంది. మరోవైపు మనం చూసుకున్నట్లయితే లోతు భార్య గురించి ఆలోచిద్దాం. సొదొమ గొమొర్రా పట్టణాలు నాశనం అవుతున్నప్పుడు దేవుడు వారికి హెచ్చరిక ఇచ్చాడు. ఏమని? మీరు వెనుదిరిగి చూడవద్దని ఆజ్ఞాపించాడు. కానీ లోతు భార్య వెనుదిరిగి చూసింది. వెంటనే ఉప్పు స్తంభముగా అయిపోయింది. ఆదికాండము 19:26. ఆమె హృదయము ఎక్కడ ఉందంటే ఆ పట్టణంలోని సిరి సంపదలపైనే ఉంది. ఆ సంపదలు భోగభాగ్యాల మీద నిలిచి ఉంది, దేవుని మాట మీద కాదు. ప్రియ సంగమా, మన ధనం ఎక్కడ ఉందనేది మన హృదయం ఎక్కడ ఉందో తెలియజేస్తుంది. మన బ్యాంక్ బ్యాలెన్సుల గురించి మాత్రమే కాదు, మన జ్ఞానం, మన సమయం, మన శ్రమ, మన ప్రేమ ఇవన్నీ మన ధనమే. వీటిని మనము దేవుని మీద పెడుతున్నామా లేదా లోకం పైన పెడుతున్నామా? మనము దేవుని మీద, ఆయన రాజ్య విస్తరణ మీద పెడుతున్నామా, లేక ఈ లోకపు ఆస్తులు సుఖాల మీద మాత్రమే పెడుతున్నామా? ఈ లోకములో మనం కూడబెట్టుకునే ధనం పురుగు పట్టినా, దొంగలు దొంగలించినా నాశనమైపోతుంది. కానీ పరలోకములో దాచుకునే ధనం ఎప్పటికీ శాశ్వతమైనది. నీ సమయాన్ని ప్రార్థనలో, వాక్యం చదవడంలో, దేవుని సేవలో వెచ్చించినప్పుడు నీవు పరలోకములో ధనాన్ని కూర్చుకుంటున్నావు. నీ సంపదను పేదల సహాయం కోసం, సంఘ అవసరాల కోసం ఉపయోగిస్తున్నప్పుడు నీవు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ ఉన్నావు. ముగింపు ప్రార్థన. ప్రేమగల తండ్రి, ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రములు. మా హృదయాలు ఎక్కడ ఉన్నాయో ఈరోజు మేము పరిశీలించుకోవడానికి సహాయము చేయండి. ఈ లోకపు ఆకర్షణల నుండి మమ్మల్ని విడిపించి మా ధనాన్ని, మా సమయాన్ని, మా శక్తిని నీ రాజ్యానికి, నీ మహిమ కొరకు ఉపయోగించుకునే కృపను దయచేయండి.
మా హృదయాలు నీ ప్రేమతో, నీ వాక్యం పట్ల ఆశతో నిండి ఉండునుగాక. ఆమెన్. మా రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Thank you Jesus. God bless you all. Have a nice day. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని బహుగా దీవించి, ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమెన్.